Hi, welcome to Max Bhakti T V. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రముఖ వెంకటేశ్వర స్వామి దేవాలయాల్లో చిలుకూరు బాలాజీ దేవాలయం ఒకటి. ఈ స్వామివారిని వీసాగాడ్ అని భక్తులు పిలుచుకోవడం జరుగుతుంది. ఈ దేవాలయం యొక్క ప్రధాన పూజారి అయిన రంగరాజన్ పైన ఏడవ తారీఖున ఇంటిలోకి చొరబడి మరీ కొంతమంది వ్యక్తులు ఆయనపై దాడి చేయడం జరిగింది. రామరాజ్య స్థాపనకు మద్దతు తెలపాలని, చిలుకూరు బాలాజీ దేవాలయాన్ని తమకు ఒప్పజెప్పాలని ఆయన్ని వాళ్ళు అడగటం జరిగింది. దానికి ఆయన నిరాకరించడంతో ఆయనపై దాడి చేశారు. తండ్రిపై జరుగుతున్న దాడిని ఆపే ప్రయత్నం చేసిన కొడుకుపైన కూడా వాళ్ళు దాడి చేయడం జరిగిందని రంగరాజన్ గారి తండ్రి పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. దేశంలో ఉన్న అనేక హిందూ సంఘాలు ఈ దాడిని తీవ్రంగా ఖండించడం జరిగింది. అంతేకాకుండా అర్చకులు ఈ దాడిపై బగ్గుమనటం జరిగింది. రంగరాజన్ గారి తండ్రి నుంచి ఫిర్యాదు స్వీకరించిన పోలీసులు ఈ సంఘటనపై అనేక కోణాల్లో దర్యాప్తు చేస్తున్నామని, తొందరలోనే మిగిలిన విషయాలు తెలియజేస్తామని చెప్పడం జరిగింది.
Not answerable to any courts.
In the name in the name of in the name of God I take.
Governor, president. తెలియదు నీకు. చెప్తున్నావు హైకోర్టు అంటున్నావు, సుప్రీంకోర్టు అంటున్నావు, నీకు తెలియదా వాళ్ళకున్న immunity article one twenty four sub clause four? ఎవడైనా ఇప్పుడు దాకా ఏ ప్రధానమంత్రి అయినా ఇంపీచ్ చేయగలిగారా? Seventy seven I P C one ninety. స్వరం తెలుసా? లయ తెలుసా? ఇక్ష్వాకు వంశీయులు ఏ గోత్రాలు ఉన్నారో తెలియదు. క్షాత్రం కలిగిన వారు మీ పరిధిలో ఎంతమంది ఉన్నారో తెలియదు. వైశ్య పరంపర ఆ? తెలిసిందల్లా ఒకటే, బలుపు అంతా ఒకటే, బలుపు అహంకారం ఒకటే. ఏం మీ స్వామి ఎప్పుడు ధనుర్బాణాలు పట్టుకొచ్చి నీ మాటలు వింటాడు అనుకున్నావా నువ్వు?
ఆయన నా నా వల్ల అయితలేదు నాన్న, నేను ఎగ్జామ్లో ఫెయిల్ అయినాను, పనికిరాను అన్నావు కదా, నేను పనికిరాను
ఆ? ఉమ్. చెప్పింది వింటూ నేర్చుకో. ఇలా చూడు, అవకాశం ఇస్తున్నా, ఉగాది వరకు సమయం ఇస్తున్నా నీకు.
వింటున్నాను.
ఇలాంటి ఇంకా మంచి విషయాలు మీకు కావాలంటే మ్యాక్స్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.